దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్ట్ ఇరవై ఆరు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములను కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యంను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి. ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నీ ఆత్మతో నింపి వాడుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యిర్మియా గ్రంథము నలభై రెండు నుండి నలభై నాలుగు అధ్యాయములు. నలభై ఒకటి నుండి నలభై నాలుగు అధ్యాయములు. నలభై ఒకటి. ఏడవ మాసమున ఎలీషామా మనమడును నెతన్యా కుమారుడును రాజవంశస్థుడును రాజు యొక్క ప్రధానులలో ఒకడును నగు ఇష్మాయేలును వాడును అతనితో పది మంది మనుషులను మిస్పాలో ఉన్న అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు వచ్చి అక్కడ అతనితో కూడా మిస్పాలో భోజనము చేసిరి. అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అతనితో కూడా నున్న ఆ పది మంది మనుషులను లేచి షాఫాను మనమడును అహీకాము కుమారుడైన గెదల్యాను ఖడ్గము చేత హతము చేసిరి. బబులోను రాజు ఆ దేశం మీద అతని అధికారినిగా నియమించినందున అతని చంపిరి. మరియు మిస్పాలో గెదల్యా యొద్ద ఉండిన యూదులనందరినీ అక్కడ దొరికిన యోధులగు కల్దీయులను ఇష్మాయేలు చంపెను. అతడు గెదల్యాను చంపిన రెండవ నాడు అది ఎవరికినీ తెలియబడక మునుపు గడ్డములు క్షౌరము చేయించుకుని వస్త్రములు చింపుకుని దేహములు గాయపరుచుకొనిన ఎనభై మంది పురుషులు యెహోవా మందిరమునకు తీసుకుని పోవుటకై నైవేద్యములను ధూపద్రవ్యములను చేతపట్టుకుని షెకెము నుండి షిలోహు నుండి షోమ్రోను నుండి రాగా నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు దారి పొడుగునా ఏడ్చుచు వారిని ఎదుర్కొనుటకు మిస్పాలో నుండి బయలువెళ్ళి వారిని కలుసుకొని వారితో అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు రండనెను. అయితే వారు ఆ పట్టణము మధ్యను ప్రవేశించినప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును అతనితో కూడా ఉన్నవారును వారిని చంపి గోతిలో పడవేసిరి. అయితే వారిలో పది మంది మనుషులు ఇష్మాయేలుతో పొలములలో దాచబడిన గోధుమలు, యవలు, తైలము, తేనె మొదలైన ద్రవ్యములు మాకు కలవు, మమ్మను చంపకమని చెప్పుకొనగా అతడు వారి సహోదరులతో కూడా వారిని చంపక మానెను. ఇష్మాయేలు గెదల్యాతో కూడా చంపిన మనుషుల శవములన్నింటినీ పడవేసిన గోయి రాజైన ఆషా ఇశ్రాయేలు రాజైన బయషాకు భయపడి త్రవ్వించిన గొయ్యియే. నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపబడిన వారి శవములతో దాన్ని నింపెను. అప్పుడు ఇష్మాయేలు మిస్పాలోనున్న జనశేషమంతటిని రాజకుమార్తెలనందరినీ అనగా రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను అహీకాము కుమారుడైన గెదల్యాకు అప్పగించిన జనులందరినీ చెర తీసుకుని పోయెను. నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు వారిని చెర తీసుకుని పోయి అమ్మోనీయుల యొద్దకు చేరవలనని ప్రయత్నపడుచుండగా కారేహ కుమారుడైన యోహానానును అతనితో కూడానున్న సేనాధిపతులందరూ నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చేసిన సమస్త దుష్కార్యములను గూర్చిన వార్త విని పురుషులనందరినీ పిలుచుకొని నెతన్యా కుమారుడైన ఇష్మాయేలుతో యుద్ధము చేయబోయి గిబియోనులోనున్న మహాజలముల దగ్గర అతను కలుసుకొనిరి. ఇష్మాయేలుతో కూడానున్న ప్రజలందరూ కారేహ కుమారుడైన యోహానానును అతనితో కూడా నున్న సేనాధిపతులనందరినీ చూచినప్పుడు వారు సంతోషించి ఇష్మాయేలు మిస్పాలో నుండి చెరగొనిపోయిన ప్రజలందరూ అతని విడిచి కారేహ కుమారుడైన యోహానానుతో కలిసిరి. అయినను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును ఎనమండుగురు మనుషులను యోహానాను చేతిలో నుండి తప్పించుకొని అమ్మోనీయుల యొద్దకు పారిపోయిరి. అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అహీకాము కుమారుడైన గెదల్యాను చంపిన తర్వాత కారేహ కుమారుడైన యోహానానును అతనితో కూడానున్న సేనల అధిపతులందరూ మిస్పా దగ్గర నుండి ఇష్మాయేలు నొద్ద నుండి జనశేషమంతటిని, అనగా గిబియోను దగ్గర నుండి ఇష్మాయేలు కొనిపోయిన యూదులను, స్త్రీలను, పిల్లలను, రాజపరివారమును మరలా రప్పించిరి. అయితే వారు బబులోను రాజు దేశం మీద అధికారినిగా నియమించిన అహీకాము కుమారుడైన గెదల్యాను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపినందున వారు కల్దీలకు భయపడి ఐగుప్తునకు వెళ్ళుదమనుకుని బెత్లెహేము దగ్గరనున్న గెరూతు కింహాములో దిగిరి. నలభై రెండవ అధ్యాయం. అంతలో సేనాధిపతులందరూ కారేహ కుమారుడైన యోహానానును, హోషియా కుమారుడైన యజన్యాయును, అల్పులేమి గనులేమి ప్రజలందరూ ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు వచ్చి అతనితో ఇలాగు మనవి చేసిరి. మేము ఎంత కొంచెం మంది మిగిలి ఉన్నామో నీవు చూచుచున్నావు కదా. చిత్తగించి మా విన్నపమును నీ సన్నిధికి రానిచ్చి శేషించి ఉన్న మా అందరి నిమిత్తము నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుము. మేము నడవవలసిన మార్గమును చేయవలసిన కార్యమును నీ దేవుడగు యెహోవా మాకు తెలియజేయునుగాక. కాగా ప్రవక్త అయిన యిర్మీయా వారికి ఉత్తరమిచ్చినదేమనగా, మీరు చేసిన మనవి నేను అంగీకరించుచున్నాను. మీ మాటలను బట్టి మన దేవుడైన యెహోవాను నేను ప్రార్థించుదును. ఏమీయూ మీకు మరుగు చేయక యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చినదంతయు మీకు తెలియజేతును. అప్పుడు వారు యిర్మీయాతో ఇట్లనిరి, నిన్ను మా యొద్దకు పంపి నీ దేవుడగు యెహోవా సెలవిచ్చిన ఆ మాటలను బట్టి మరు మరు మాట లేకుండా మేము జరిగించిన ఎడల యెహోవా మా మీద నమ్మకమైన సత్యసాక్షిగా ఉండునుగాక. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన వద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులమగుదుము. పది దినములైన తర్వాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను గనుక అతడు కారేహ కుమారుడైన యోహానానును అతనితో కూడా నున్న సేనల అధిపతులందరినీ, అల్పులనేమి గనులనేమి ప్రజలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని మనవి చేయుటకై మీరు నన్ను పంపితిరి గదా. ఆయన సెలవిచ్చినదేమనగా, నేను మీకు చేసిన కీడును గూర్చి సంతాపముందియున్నాను. మీరు తొందరపడక ఈ దేశంలో కాపురమున్న ఎడల పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. మీరు బబులోను రాజునకు భయపడుచున్నారే, అతనికి భయపడకుడి. అతని చేతిలో నుండి మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. అతనికి భయపడకుడి. మరియు అతను మీ ఎడల జాలిపడి మీ స్వదేశమునకు మిమ్మును పంపునట్లు మీ ఎడల నేను అతనికి జాలి పుట్టించెదను. అయితే మీరు మీ దేవుడైన యెహోవా మాట వినని వారై ఈ దేశమందు కాపురం ఉండక మనం ఐగుప్తు దేశమునకు వెళ్ళుదము, అక్కడ యుద్ధము చూడకయు బోరధ్వని వినకయు ఆహారపు లేమి చేత ఆకలి గొనకయు ఉందుము గనుక అక్కడనే కాపురం ఉందుమని మీరు అనుకొనిన ఎడల యూదావారిలో శేషించిన వారిలారా యెహోవా మాట ఆలకించుడి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఐగుప్తునకు వెళ్ళవలనని నిశ్చయించుకుని అక్కడనే కాపురముండుటకు మీరు వెళ్ళిన ఎడల మీరు భయపడుచున్న ఖడ్గము అక్కడను ఐగుప్తు దేశముననే మిమ్మును తరిమి పట్టుకొనును.
మీకు భయము కలుగజేయు క్షామము ఐగుప్తులోనే మిమ్మును తరిమి కలుసుకొనును, అక్కడనే మీరు చత్తురు. నేను వారి మీదకి రప్పించు కీడు నుండి వారిలో శేషించువాడైనను తప్పించుకొనువాడైనను ఉండడు. ఐగుప్తులో నివసింపవలనని అక్కడికి వెళ్ళ నిశ్చయించుకొను మనుషులందరూ ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను నిశ్శేషముగా చత్తురు. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా కోపమును నా ఉగ్రతయు యెరూషలేము నివాసుల మీదకు వచ్చినట్లు మీరు ఐగుప్తునకు వెళ్ళిన యెడల నా ఉగ్రత మీ మీదకి వచ్చును. మీరు శాపాస్పదముగాను భీతి పుట్టించువారుగాను దూషణాస్పదముగాను తిరస్కరింపబడువారుగాను ఉందురు. ఈ స్థలమును మరి ఎప్పుడునూ చూడరు. యూదా శేషులారా, ఐగుప్తునకు వెళ్ళకూడదని యెహోవా మీకు ఆజ్ఞ ఇచ్చినట్టు నేడు నేను మీకు సాక్ష్యం ఇచ్చి తినని మీరే నిశ్చయముగా తెలుసుకొనుచున్నారు. మన దేవుడైన యెహోవాకు మా నిమిత్తము ప్రార్థన చేసి మన దేవుడైన యెహోవా చెప్పునదంతయు మాకు తెలియజెప్పిన ఎడల మేము అలాగు చేయుదుమని చెప్పుచూ మిమ్మును మీరే మోసపుచ్చుకొనుచున్నారు. నేడు నేను మీకు దాన్ని తెలియజెప్పుచున్నాను గాని మీ దేవుడైన యెహోవా మీ యొద్దకు నా చేత పంపిన వర్తమానమును మీరు ఆలకింపకపోతిరి. కాబట్టి కాపురముండవలనని మీరు కోరు స్థలములోనే మీరు ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను చత్తురని నిశ్చయముగా తెలుసుకొనుడి. నలభై మూడవ అధ్యాయం. అతడు ప్రజలకందరికీ ప్రకటింపవలనని దేవుడైన యెహోవా పంపిన ప్రకారం యిర్మీయా వారి దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాటలన్నిటినీ వారికి ప్రకటించి చాలింపగా హోషేయా కుమారుడైన అజర్యాయును కారేహ కుమారుడైన యోహానానును గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధము పలుకుచున్నావు. ఐగుప్తులో కాపురముండుటకు మీరు అక్కడికి వెళ్ళకూడదని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. మమ్మను చంపుటకును బబులోనునకు చెరపట్టుకుని పోవుటకును కల్దీయుల చేతికి మమ్మను అప్పగింపవలనని నేరియా కుమారుడైన బారూకు మాకు విరోధముగా రేపుచున్నాడు. కాగా కారేహ కుమారుడైన యోహానానును సేనల అధిపతియులందరూ ప్రజలందరూ యూదా దేశంలో కాపురముండవలెనని యెహోవా మాట వినకపోయిరి. మరియు కారేహ కుమారుడైన యోహానానును సేనల అధిపతులందరూ యెహోవా మాట వినని వారై యూదా దేశంలో నివసించుటకు తాము తరిమివేయబడిన ఆయా ప్రదేశముల నుండి తిరిగి వచ్చిన యూదుల శేషమును, అనగా రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను షాఫాను కుమారుడైన అహీకాము కుమారుడగు గెదల్యాకు అప్పగించిన పురుషులను స్త్రీలను పిల్లలను రాజకుమార్తెలను ప్రవక్తయగు యిర్మీయాను నే నేరియా కుమారుడగు బారూకును తోడుకొని పోయి ఐగుప్తు దేశంలో ప్రవేశించిరి. వారు తహపనేసుకు రాగా యెహోవా వాక్కు తహపనేసులో యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు పెద్ద రాళ్లను చేతపట్టుకుని యూదా మనుషులు చూచుచుండగా తహపనేసులో ఉన్న ఫరో నగరు ద్వారమునున్న శిలావరణములోని సున్నములో వాటిని పాతిపెట్టి జనులకి ఈ మాట ప్రకటింపుము. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్నెజరును నేను పిలువనంపించి తీసుకుని వచ్చి నేను పాతిపెట్టిన ఈ రాళ్ల మీద అతని సింహాసనమును ఉంచెదను. అతడు రత్న కంబళిని వాటి మీదనే వేయించును. అతని వచ్చి తెగులునకు నిర్ణయమైన వారిని తెగులునకును, చెరకు నిర్ణయమైన వారిని చెరకును, ఖడ్గమునకు నిర్ణయమైన వారిని ఖడ్గమునకును అప్పగించుచు ఐగుప్తీయులను హతము చేయును. ఐగుప్తు దేవతల గుళ్ళులో గుళ్లలో నేను అగ్ని రాజబెట్టుచున్నాను. వాటిని నెబుకద్రెజరు కాల్చివేయును. ఆ దేవతలను చెరగొని పోవును. గొర్రెల కాపరి తన వస్త్రమును చుట్టుకొనున్నట్లు అతడు ఐగుప్తు దేశమును తనకు చుట్టుకొని నిరాటంకముగా అక్కడి నుండి సాగిపోవును. అతడు ఐగుప్తులోనున్న సూర్యదేవత పట్టణ పట్టణములోని సూర్య ప్రతిమలను విరగగొట్టి ఐగుప్తు దేవతల గుళ్లను అగ్ని చేత కాల్చివేయును. నలభై నాలుగవ అధ్యాయం. మిగ్దోలులో గాని, తహపనేసులో గాని, నోపులో గాని, పత్రోసులో గాని ఐగుప్తు దేశ వాసము చేయుచున్న యూదులనందరినీ గూర్చి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నేను యెరూషలేము మీదకిని యూదా పట్టణములన్నిటి మీదకిని రప్పించిన కీడంతయు మీరు చూచుచునే ఉన్నారు. మీరైనను మీ పితరులైనను ఎరుగని అన్యదేవతలను అనుసరించుచు పూజించుచు వాటికి ధూపము వేయుచు వచ్చుట వలన వాటి నివాసులు తాము చేసుకొనిన దోషము చేత నాకు కోపం పుట్టించిరి గనక నేడు నివాసులు లేకుండా అవి పాడుపడి ఉన్నవి గదా. మరియు నేను పెందలకాడే లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ వద్దకు పంపుచు, నాకు అసహ్యమైన ఈ హేయ కార్యం మీరు చేయకుండుడి అని నేను చెప్పుచూ వచ్చితిని గాని వారు ఆలకింపకపోయిరి. అన్యదేవతలకు ధూపార్పణము చేయుట మానకపోయిరి. తమ దుర్మార్గతను విడవకపోయిరి, చెవి యొగ్గకపోయిరి. కావున నా ఉగ్రతయు నా కోపమును కుమ్మరింపబడి యూదాపట్టణములలోను యెరూషలేము వీధులలోను రగులుకొనెను గనుక నేడు ఉన్నట్లుగా అవి పాడై ఎడారి ఆయెను. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియుడగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఏమీయూ శేషము లేకుండా స్త్రీ పురుషులను, శిశువులను, చంటి బిడ్డలను యూదా మధ్య నుండకుండా నిర్మూలము చేయబడినట్లుగా మీరేల ఈ గొప్ప తప్పిదమును మీకు విరోధముగా చేసుకొనుచున్నారు? మీకు మీరే సమూల నాశనము తెచ్చుకొనున్నట్లు భూమి మీదనున్న జనములన్నిటిలో మీరు దూషణ పాలై తిరస్కరింపబడినట్లును మీరు కాపురముండుటకు పోయిన ఐగుప్తులో అన్యదేవతలకు ధూపార్పణము చేయుదురు. మీరేల ఈలాగును చేయుచు మీ చేతి క్రియల చేత నాకు కోపం పుట్టించుచున్నారు? వారు యూదా దేశంలోను యెరూషలేము వీధులలోను జరిగించిన క్రియలను, అనగా మీ పితరులు చేసిన చెడుతనమును, యూదారాజులు చేసిన చెడుతనమును, వారి భార్యలు చేసిన చెడుతనమును, మీ మట్టుకు మీరు చేసిన చెడుతనమును, మీ భార్యలు చేసిన చెడుతనమును మరిచిపోతురా? నేటి వరకు వారు దీన మనస్సు ధరింపకున్నారు, భయమును అందుకున్నారు. నేను మీకును మీ పితరులకును నియమించిన ధర్మశాస్త్రమునైనను కట్టడలనైనను అనుసరింపకయే ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు కీడు చేయునట్లు, అనగా యూదావారిని అందరినీ నిర్మూలము చేయునట్లు నేను మీకు అభిముఖుడనగుదును. ఐగుప్తు దేశంలో కాపురముందుమని అచ్చటికి వెళ్ళ నిశ్చయించుకొని యూదా శేషులను నేను తోడుకొని పోవుదును. వారందరూ ఐగుప్తు దేశంలోనే నశించెదరు. అల్పులేమి గనులేమి వారందరూ కూలుదురు. ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను నశింతురు. ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను వారు చత్తురు. శాపాస్పదమును భీతి పుట్టించు వారుగాను దూషణ పాలుగాను తిరస్కారము నొందిన వారుగాను ఉందురు. యెరూషలేము నివాసులను నేనేలాగు నేనేలాగు శిక్షించితునో అలాగే ఐగుప్తు దేశంలో నివసించు వీరిని ఖడ్గము చేత గాని క్షామము చేత గాని తెగులు చేత గాని శిక్షించెదను.
కావున తాము మరలి వచ్చి యూదాదేశంలో కాపురముండవలనన్న మక్కువ చేత ఐగుప్తులో ఆగుటకై అక్కడికి వెళ్ళు యూదావారిలోని శేషము ఎవరునూ తప్పించుకొనరు, శేషమేమీ ఉండదు, పారిపోవువారు గాక మరి ఎవరునూ తిరిగి రారు. అప్పుడు తమ భార్యలు అన్యదేవతలకు ధూపం వేయుదురని ఎరిగి ఉన్న పురుషులందరూ అక్కడ నిలిచి ఉన్న స్త్రీలను మహాసమాజముగా కూడిన వారును ఐగుప్తు దేశమందలి పత్రోసులో కాపురముండు జనులందరూ యిర్మీయాకు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చిరి. యెహోవా నామమును బట్టి నీవు మాకు ప్రకటించు ఈ మాటను మేము అంగీకరింపకు అంగీకరింపము. మేము నీతో చెప్పిన సంగతులన్నిటినీ నిశ్చయముగా నెరవేర్చబోచున్నాము. మేమును మా పితరులను మా రాజులను మా అధిపతులను యూదాపట్టణములలోను యెరూషలేము వీధులలోనూ చేసినట్లే ఆకాశరాణికి ధూపం వేయుదుము, ఆమెకు పానార్పణములు అర్పింతుము. ఏలయనగా మేము అలాగు చేసినప్పుడు మాకు ఆహారము సమృద్ధిగా దొరికెను, మేము క్షేమముగానే ఉంటిమి, ఏ కీడును మాకు కలగలేదు. మేము ఆకాశరాణికి ధూపము వేయకయు ఆమెకు పానార్పణములు అర్పింపకయు మాని నప్పటి నుండి సమస్తము మాకు తక్కువైనది. మేము ఖడ్గము చేతను క్షామము చేతను క్షీణించుచున్నాము. మేము ఆకాశరాణికి ధూపము వేయగాను ఆమెకు పానార్పణములు అర్పింపగాను మా పురుషులు సెలవు లేకుండా ఆమెకు పిండి వంటలు చేయుచున్నామా, ఆమెకు పానార్పణములు పోయుచున్నామా అని వారు చెప్పగా, యిర్మీయా ఆ స్త్రీ పురుషులందరితో అనగా తనకు అట్లు ప్రత్యుత్తరం ఇచ్చిన ప్రజలందరితో ఇట్లనెను: యూదా పట్టణములలోను యెరూషలేము వీధులలోను మీరును మీ పితరులను మీ రాజులను మీ అధిపతులను దేశ ప్రజలను ధూపము వేసిన సంగతి యెహోవా జ్ఞాపకం చేసుకొనలేదా? అదే కదా ఆయన మనసునకు వచ్చెను. యెహోవా మీ దుష్టక్రియలను చూచి మీరు చేయు హేయకృత్యములను ఎంచి ఇకను సహింపలేకపోయెను గనుక నేడున్నట్లుగా మీ దేశం పాడుగాను ఎడారిగాను శాపాస్పదముగాను నిర్జనముగాను ఆయన చేసెను. యెహోవా మాట వినక ఆయన ధర్మశాస్త్రమును బట్టి కట్టడలను బట్టి ఆయన తాను తనకు సాక్షార్థముగా ఇచ్చిన ఆజ్ఞను బట్టి నడవక మీరు ధూపము వేయుచు యెహోవాకు విరోధముగా పాపము చేసితిరి గనుకనే నేడిట్లు నేడున్నట్లుగా ఈ కీడు మీకు సంభవించెను. మరియు యిర్మీయా ప్రజలందరినీ స్త్రీలనందరినీ చూచి వారితో ఇట్లనెను: ఐగుప్తులోనున్న సమస్తమైన యూదులారా, యెహోవా మాట వినుడి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఆకాశరాణికి ధూపము వేయుదుమనియు ఆమెకు పానార్పణములు అర్పింతుమనియు మేము మ్రొక్కుకొనిన మొక్కుబడులను నిశ్చయముగా నెరవేర్చుదమనియు మీరును మీ భార్యలను మీ నోటితో పలికి మీ చేతులతో నెరవేర్చుచున్నారే. నిజముగానే మీ మొక్కుబడులను మీరు మ్రొక్కుదురు, నిజముగానే మీ మొక్కులను మీరు నెరవేర్తురు. కాబట్టి ఐగుప్తులో నివసించు సమస్తమైన యూదులారా, యెహోవా మాట వినుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రభువగు యెహోవాను నేను నా జీవముతోడు ప్రమాణము చేయుచు ఐగుప్తులో నివసించు యూదులలో ఎవరునూ ఇక మీదట నా నామము నోట పలకరని నా ఘనమైన నామము తోడు నేను ప్రమాణము చేయుచున్నాను. మేలు చేయుటకు కాగా కీడు చేయుటకే నేను వారిని కనిపెట్టుచున్నాను. వారు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను క్షీణించిపోవచ్చు. ఐగుప్తు దేశంలోనున్న యూదావారందరూ శేషము లేకుండా చత్తురు. ఖడ్గము తప్పించుకుని వారు కొద్దిమంది ఐగుప్తు దేశంలో నుండి యూదా దేశంలోకి తిరిగి వచ్చెదరు. అప్పుడు ఐగుప్తు దేశంలో కాపురముండుటకు వెళ్ళిన యూదావారిలో శేషము ఎవరి మాట నిలకడగా ఉండునో నాదో తమదో అది తెలుసుకుందురు. మీరు కీడు సంభవించినట్లుగా నా మాటలు నిశ్చయంగా నిలిచినని మీకు తెలియబడుటకును నేను ఈ స్థలమందు మిమ్మల్ని శిక్షించుచున్నందుకును ఇది మీకు సూచనగా ఉండును. ఇదే యెహోవా వాక్కు.
అతనికి శత్రువై అతని ప్రాణమును తీయజూచుచుండిన నెబుకద్రెజరును బబులోను రాజు చేతికి నేను యూదారాజైన సిద్కియాను అప్పగించినట్లు ఐగుప్తు రాజైన ఫరో హోఫ్రాను అతని శత్రువులై అతని ప్రాణమును తీయజూచి వారి చేతికి అప్పగించెదను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా తండ్రి, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని సజీవ లెక్కలో ఉంచి నాయన మరి యొక్క నూతన దినములో మమ్మల్ని ప్రవేశపెట్టారు. మీకు వందనాలయ్యా. మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి, మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మీకు ఇష్టలుగా మీ చిత్తానుసారంగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. సమయంను వ్యర్థము చేసుకొనక సద్వినియోగపరచుకొనుచు ప్రభా నీ చిత్తము నెరవేర్చు వారుగా నాయన ఆత్మపూర్ణులై ఉండే కృప అయ్యా మా అందరికీ మీరు దయచేయండి. మమ్మల్ని, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మా కుటుంబాలలో ఇంకనూ రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారిని బలపరచండి ప్రభు. ఎవరు ఏ బలహీన స్థితిలో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన వారిని ఆ స్థితి నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ కృప కలుగునుగాక, నీ కనికరం దిగి వచ్చునుగాక. మా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అలాగే మా పట్టణాలను, మా ప్రాంతాలను, మా దేశమును నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశాన్ని ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి. భారతదేశ ప్రజలను పై జాలి పడండి ప్రభువా. నూట నలభై నాలుగు కోట్ల కుడి ఎడమలు తిరగని భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ అనుగ్రహించండి. మీరు దర్శించండి, మీరు మాట్లాడండి ప్రభువా. ఒప్పింపు చేయ ఆత్మను మీరు పనిచేయనివ్వండి. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభువా. అయ్యా ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవ్వకుండా అందరూ అంతటా రక్షణ పొందినట్లు నీ కృపను విస్తరింపచేయమని అయ్యా తండ్రి నాయన నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక. నీతి న్యాయంతో పరిపాలించి నీ చిత్తము నెరవేర్చేవారుగా అయ్యా వారిని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్త మానవాళిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడినట్లు ఇంకను సువార్తికులను అయా ప్రార్థించే ప్రార్థనా వీరులను, ప్రవక్తలను, అపోస్తలులను మీరు లేపండి ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీరు జరిగించండి. అయ్యా మృతులను సైతం లేపగలిగిన అపోస్తలులను నాయన ఈ కడవరి దినాలు మీరు లేపమని ప్రార్థిస్తున్నాం. దైవజనులందరినీ బలపరచండి. ధైర్యంతో వాక్యమును బోధించు అనుకూల సమయాలు వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి రాకపోకల్లో నీ కాపుదల, భద్రత ఉంచండి ప్రభా. క్రైస్తవులందరినీ కూడా రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చి ప్రభా నాయన సిద్ధపడిన నాయన కన్యకల వలె ఉండే కృపను మీరు ప్రతి క్రైస్తవునికి దయచేయమని, ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.